నమస్తే, welcome to TV999 news. YSR Kadapa జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం రైల్వే కొండాపురం మండలం పరిధిలో గంగాదేవిపల్లె ఓబులాపురం దగ్గర గత రాత్రి ప్రమాదవశాత్తు లారీ దగ్ధమైంది. స్థానికుల సమాచారం మేరకు నెల్లూరు నుంచి లోడుతో కర్ణాటకకు వెళ్లే క్రమంలో గంగాదేవిపల్లె ఓబులాపురం సమీపంలో అదుపు తప్పి ఘాటులో పడిపోవడంతో షార్ట్ సర్క్యూట్ అయి లారీ దగ్ధమైంది. లారీలో ఉన్న డ్రైవర్ సజీవ దహనమయ్యాడని స్థానిక డ్రైవర్ యూనియన్ నాయకుడు బాబు, సహచర డ్రైవర్లు కలిసి మంటల్లో చిక్కుకున్న డ్రైవర్ ఏ సంజయ్ బెంగళూరు గూగుల్ మర్రి గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. డ్రైవర్ను రక్షించేందుకు శత విధాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ రక్షించలేకపోయామని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అక్కడి నుంచి లారీ వచ్చి మోరీలో పడి కనీసం ఇక్కడ జరిగిన సంఘటనకు ఎవరే కానీ రెస్పాన్స్ కాలేకపోయి తర్వాత లారీ డ్రైవర్ కు తీవ్ర గాయాలవుతూ మంటలు మండి ఆర్పలేని పరిస్థితుల్లో డ్రైవర్ అరిచి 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 ప్రాణాలు కోల్పోయాడు.
మా కళ్ళ ముందే ప్రాణాలు కోల్పోయాడు.
ఇంతమంది డ్రైవర్ల ముందరనే ప్రాణాలు కోల్పోయాడు.
దీనికి కొంచెం ఫైర్
లేదు, 104 లేదు, 108
108కి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పోయినాం. No response, no response. అది కూడా పని చేస్తలేదు, పని చేస్తలేదు, వర్క్ అసలు వర్క్ చేస్తలేదు.
టోల్గేట్ దగ్గర ఉంది. అది చెప్పండి.
మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వడం అది?
ఏమన్నా కాలిపోతే ఎవడు?
కేవలం ఫైర్ ఇంజిన్ లేకపోయినా ఒక మనిషి ప్రాణాలు కోల్పోయినాడు.
ఇప్పుడు వరకు పెట్రోలింగ్ వెహికల్ రాలే. ఇంత జరిగింది గంటన్నర అయింది. గంటన్నర అయితే గినా ఇప్పుడు వరకు పెట్రోలింగ్ వెహికల్ రాలే. టోల్ గేట్ హైవే పెట్రోలింగ్ ఏది?
ఇదే సంఘటన డ్రైవర్ బతికేటోడు.
హైవే పెట్రోలింగ్ ఏది?
నీళ్ళ కోసం వస్తా ఒక పర్సన్ మళ్ళీ కింద పడ్డాడు బైక్ లో. నీళ్ళు సేవింగ్ చేసుకొస్తా.
డబ్బులేమో వాళ్ళు ఏం రెస్పాన్సిబుల్ లేదు.
ఫోటోలు కానీ
ఆ లారీకి 595
అది వాళ్ళ మీద ఫోటోలు.
ఇప్పుడు వరకు రాలే, ఫైర్ స్టేషన్ రాలే, పెట్రోలింగ్ రాలే.
రికార్డ్ చేసుకో.